హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను బీరకాయతో మంచి కర్రీ అయితే చూపించబోతున్నానండి. అలాగే పైనున్న పొట్టుతో కూడా దోశలు ఎలాగ వేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు ముందుగా బీరకాయలను తీసుకుని నీట్గా పైనున్న పీలంతా కూడా చక్కగా తీసేసుకోవాలి. ఇదంతా తీసేసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసుకున్నాను. మీకు ఏ సైజులో కావాలంటే అలా షేప్ కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్లో ఉప్పు వేయటం వల్ల త్వరగా మెత్తబడి త్వరగా వేగుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకును. ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ కారాన్ని యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత మీరు అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా కూడా మొత్తం మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కొంచెం వాటర్ అనేది బయటకు వస్తుంది. బీరకాయలో కొంచెం వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. ఈ బీరకాయలో ఉండే వాటర్ మనం వాటర్ వేయాల్సిన అవసరం లేకుండానే కర్రీలోకి వాటర్ అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా, అసలు ఒక్క చుక్క వాటర్ కూడా మనం ఇందులో యాడ్ చేయలేదు. బీరకాయలోను ఆనపకాయలోను వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇదంతా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక గ్లాస్ పచ్చి పాలని నేను యాడ్ చేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇది చక్కగా అయితే ఉడికిపోయింది కదండి. ఈ బీరకాయ పాలు పోసి కర్రీ వండుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తినని వాళ్ళు కూడా తింటారు ఈ విధంగా కనుక కర్రీ చేసుకుంటే. ఇప్పుడు మనం బీర పొట్టుతోటి దోశలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ బీర పొట్టుని శుభ్రంగా పీచులు అవి ఏమీ లేకుండా చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసి పెట్టుకోవాలి. ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ బీరకాయ ముక్కలను శుభ్రంగా వాటర్ పోసి నీట్గా వాష్ చేసుకోవాలండి. వేరొక బౌల్ తీసుకుని ఒక టీ గ్లాస్తో రేషన్ బియ్యం వేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకుని శుభ్రంగా టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి.
ఈ వాటర్ అంతా కూడా డ్రైన్ చేసిన తర్వాత మళ్ళీ ఇందులో వాటర్ యాడ్ చేసుకుందామండి. బియ్యం నానబెట్టుకోవాలి కదా. ఇందులో మనం బీరకాయలు కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ బీరకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ బీరకాయలు బియ్యం కలిపి ఒక త్రీ అవర్స్ నానితే సరిపోతాయండి, మూడు గంటలు. లేకపోతే ఒక నైట్ అంతా నానినా కూడా పర్వాలేదు, ఏం బాగానే ఉంటాయి. ఈ చక్కగా నానిపోతాయి అన్నమాట. చూసారు కదండి, మూడు గంటల తర్వాత నేను చూస్తే బియ్యం నానిపోయినాయి, మెంతులు కూడా చక్కగా నానిపోయినాయి అన్నమాట. ఈ వాటర్ అంతా కూడా ఒకసారి కడిగేసుకుని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో ఒక అంగుళం అల్లం ముక్క, ఒక ఒక పచ్చిమిరపకాయ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్న బీర తొక్కలు బియ్యమును ఇందులో యాడ్ చేసేసుకోవాలి మిక్సీ జార్లో. ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకోండి. దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇది మిక్స్ అయిపోయిన తర్వాత మిగిలినది కూడా యాడ్ చేసేసుకుని మొత్తం ఒకేసారి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది మిక్స్ అయిపోయి మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్స్ చేసుకోండి. అది ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో వన్ టూ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. అలాగే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకుని మిక్స్ చేసేసుకుని ఇందులో యాడ్ చేసేసుకుని మొత్తం పిండిని కలిపేసుకోవాలి. ఈ బీర తొక్కల్లోనూ బియ్యంలోనూ కొంచెం జిగురుతనం తక్కువ ఉంటుందండి. మినపప్పు వేసుకుంటే జిగురు వస్తుంది. అందుకని మనం కొంచెం దోశలు పర్ఫెక్ట్గా రావడం కోసం గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది హెల్దీ రెసిపీ కూడా, ఎందుకంటే మనం గోధుమ పిండిని యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోవాలని మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన దోశల పెనం పెట్టుకుని హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకునే ఈ గరిటె పిండిని రెండు గరిటెలు వేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది మరీ పల్చగా వేసుకోవద్దండి, ఎందుకంటే ఈ అట్లు చాలా స్మూత్గా ఉంటాయి, తీసేటప్పుడు విరిగిపోతాయి అన్నమాట. కొంచెం లైట్గా మందంగానే వేసుకోండి. చుట్టూ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోండి. నెయ్యి వేసుకున్నా చాలా బాగుంటాయండి ఇవి, పెసరట్లలాగానే ఉంటాయి నెయ్యి వేసుకుంటే టేస్ట్. ఇది పెనానికి కొంచెం స్టిక్కీగానే అతుక్కుని ఉంటుందండి. చాలా స్లోగా స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, లేకపోతే పిండి పిండిగా ఉండిపోయి మనకి అట్టు పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, చాలా దోరగా మంచి గోల్డ్ కలర్లో అయితే ఫ్రై అయింది. ఇది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా ఇలాగే దోశల కింద వేసేసుకోవాలి.
ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఈ బీర తొక్కల్లో పీచు పదార్థం అనేది ఉంటుంది. చాలామంది రోటి పచ్చడి కింద కూడా చేసుకుంటారు. ఈ విధంగా దోశల కింద చేసుకుంటే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. మనం ఇందులోకి చట్నీ కానీ పచ్చడి కానీ ఏమీ అవసరం లేదు. ఎందుకంటే మనం ఇందులో అల్లం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఉట్టిగానే తినేయచ్చు అనమాట. అంత బాగుంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా అందరూ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.